అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
వాళ్ళ మన వీడియో వచ్చేసి మనం ఇంట్లోనే పసుపు అలాగే కుంకుమల్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మన సాంప్రదాయాలలో పసుపు అలాగే కుంకుమకి ఉన్న స్థానం చాలా గొప్పది కదండి. ముందుగా మంచి తాజా పసుపు కొమ్ముల్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి. మనం పసుపు కొమ్ముల్ని ఉడికించేటప్పుడు ఒక కొమ్ము తీసుకొని ఇలా తుంచి చూసాము అంటే మనకు తునగాలండి, అప్పుడు బాగా ఉడికినట్లు. అలాగైతేనే మనం దంచుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఉడికించుకున్న పసుపు కొమ్ముల్ని వాటర్ అంతా వంపేసి పూర్తిగా చల్లారే వరకు చల్లారనివ్వాలి. తర్వాత కొద్ది కొద్దిగా పసుపు కొమ్ముల్ని తీసుకొని రోట్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న పసుపుని తడి అంతా ఆరిపోయే వరకు ఆరబెట్టుకోవాలి. తడి ఆరిపోయిన తర్వాత మనం మిక్సీలో వేసి పసుపు పొడిని తయారు చేసుకోవాలి. ఈ దంచుకున్న పసుపుని మరీ ఎక్కువగా ఎండలో ఎండబెట్టకూడదండి. అలా ఎండబెట్టాము అంటే మళ్ళీ మనకు గట్టిగా అయిపోతుంది. మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా చాలా ఎక్కువ టైం పడుతుంది అది పౌడర్ కావటానికి. ఇలా పసుపును రెడీ చేసుకున్న తర్వాత వీటిని నీడలోనే ఆరబెట్టుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న పసుపు పొడిని జల్లించుకోవాలి. ఇలా జల్లించగా వచ్చిన పొట్టుని మనం మొక్కల దగ్గర చల్లాము అంటే చీమలు అలాగే నత్తలు ఇలాంటివి రాకుండా ఉంటాయండి. ఇప్పుడు మనకు పసుపు రెడీ అయింది కదండి. ఈ పసుపు నుండి కుంకుమని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. మనకు పసుపు రెడీ అయింది కదండి. ఈ పసుపు నుండి మనం కుంకుమని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పసుపుని తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఎలిగరంని దంచి వేసుకోవాలి. ఇది చాలా గట్టిగా ఉంటుందండి, సో దంచి వేయండి, లేదంటే బ్లేడ్లు పాడైపోతాయి. ఇందులోకి కొద్దిగా మనం ముందుగానే కొద్దిగా పటికను తీసుకొని కొద్దిగా వాటర్ పోసి నానబెట్టి పెట్టుకోవాలి. ఆ పటికను కూడా వేసి ఇందులోకి కొద్దిగా సున్నంని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుతూ ఇలా ఒక ఐదారు నిమిషాల పాటు గ్రైండ్ చేయండి. అప్పుడు మనకు కుంకుమ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. మీరు మధ్య మధ్యలో చూస్తూ ఉండొచ్చు, మనకు కుంకుమ అనేది కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇలా చూడండి ఎంత పొడి పొడిగా ఉందో కదా. మనం ఇది ఇలాగే పెట్టుకుంటే మనకు బొట్టు అనేది నిలబడదు కదండి. కాబట్టి మనకు బొట్టు అంటుకొని ఉండడం కోసం ఒక స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జవాది పౌడర్ని వేసుకోవాలి. జవాది పౌడర్ వేయటం వలన మనకు మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
జవాది పౌడర్ దొరికితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. సున్నం కానీ అలాగే ఈలీగరం కానీ ఎక్కువగా వేసాము అంటే మరి థిక్ కలర్ వస్తుందండి. కాబట్టి మీరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూస్తూ గ్రైండ్ చేసుకోండి. మరి డార్క్ కలర్ వస్తే బాగుండదు కదండి, రెడ్గా ఉంటేనే కుంకుమ బాగుంటుంది. ఇలా కుంకుమని చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో పోసి ఎండలో ఆరబెట్టుకోవాలి ఒక పది నిమిషాల పాటు. ఇలా ఆరబెట్టిన తర్వాత మనం ఇందాక పటిక కలిపి వాటర్ పోసాం కదండి, కాబట్టి కొద్దిగా ఉంటలు ఉంటలుగా వస్తుంది. మళ్ళీ మరోసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత రెడ్గా వచ్చిందో కదా. ఈ ఇల్లిగరం కానీ ఈ పటిక అనేటివి మనకు ఆయుర్వేదిక్ షాపులలో దొరుకుతాయండి. జవాది పౌడర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మనకి ఇష్టమైతే కలుపుకోవచ్చు, లేదంటే లేదు. మన హిందూ సాంప్రదాయంలో పసుపు కుంకుమలకి ఎంత ప్రాధాన్యత మనందరికీ తెలిసిందే కదండి. మనకి ఏ శుభకార్యం మొదలుపెట్టినా కూడా ముందు పసుపు కుంకుమనే పూజలో ఉపయోగిస్తాం. మనకు ఇల్లు కట్టే సమయంలో కావచ్చు, పెళ్ళిళ్ళల్లో కావచ్చు, వ్రతాలలో కానీ పండుగలలో కానీ పసుపు కుంకుమ లేకుండా ఏ కార్యము జరగదండి. పసుపు ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది, శుభ్రతను పెంచుతుంది, అలాగే పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కుంకుమ స్త్రీలకు శక్తి సౌభాగ్యానికి చిహ్నంగా భావిస్తారు కదా. మరి అలాంటి పసుపు కుంకుమని మనమే ఇంట్లో తయారు చేసి వాడితే ఆ శుభకార్యాలకు ఇంకా పవిత్రత పెరుగుతుంది, మన సాంప్రదాయం కూడా నిలిచిపోతుంది. ఇలాంటి సహజమైన సాంప్రదాయ పద్ధతులను మళ్ళీ మనం పాటించాలి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.